హలో అందరికీ. ఇదైతే మా ఇంటి పైన ఒక చిన్న రూమ్ అనమాట. ఇక్కడ పైన వచ్చేసి మొత్తం 3 రూమ్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి ఒక 3-4 మంత్స్ నుంచి ఖాళీగా ఉందండి. మేమైతే ఓన్లీ అమ్మాయిలకి మాత్రమే పైన ఇస్తాము రూమ్స్. జాబ్స్ అలా చేసుకుంటా ఉంటారు కదా, అలాగే చదువుకునే వాళ్ళు అట్లా ఉంటారు కదా, వాళ్ళకి మాత్రమే ఇస్తామన్నమాట. నేను 3-4 మంత్స్ తర్వాత పైకి అయితే వచ్చాను కొంచెం నీట్గా చేద్దామని. ఎందుకు అంటే ఇప్పుడు ఫస్ట్కి అయితే అక్టోబర్ 1కి వేరే వాళ్ళు జాయిన్ అవుతున్నారు. ఖర్చు అనేది లేకోకుండా చాలా సింపుల్గా కొంచెం చేంజ్ అయితే చేద్దామనుకున్నా, అందుకే పైకి అయితే వచ్చాను. ఎందుకు అంటే కొంచెం నీట్గా ఉంటే వాళ్ళు తీసుకునే వాళ్ళకి కూడా కొంచెం హ్యాపీగా ఉంటుంది కదా, అందుకనేసి. పైన అయితే మొత్తం 3 రూమ్స్ ఉన్నాయండి. ఇది ఒక్కటి ఖాళీ ఉంది అంతే. బయట నుంచి చూసారు కదా, ఇప్పుడు లోపల చూడండి మొత్తం గోడలు అంతా పెయింట్ అందుకు పోయేసి కొంచెం గలీజ్గానే ఉంది. ఎందుకు అంటే 3-4 మంత్స్ నుంచి అసలు రాలేదనమాట, ఇక్కడ క్లీన్ చేయలేదు మేము. మనం కొంచెం నీట్గా పెట్టి ఇచ్చామంటే వాళ్ళు కూడా కొంచెం మెయింటైన్ చేసుకుంటారనమాట నీట్గా. అందులో జాబ్ చేసుకునే వాళ్ళు, కాలేజ్కి వెళ్ళే వాళ్ళు అలా ఉంటారు కదా, అంత నీట్గా పెట్టుకోలేకపోవచ్చు అనేసి నేనే కొంచెం నీట్గా చేసేద్దామనేసి వచ్చాను. వచ్చిన తర్వాతే తెలిసింది నాకు కొంచెం కాదు చాలానే పని ఉంది పైన అని. లాస్ట్ టైం ఉన్న వాళ్ళు ఈ విధంగా ఎందుకో థ్రెడ్ కట్టేసుకున్నారు, అందుకనేసి దీన్ని తీసేస్తా ఉన్నా, ఎందుకు అడ్డంగా రూమ్లో అనేసి. ఫస్ట్ అయితే పైన మొత్తం క్లీన్ చేసేసాను. బూజులు అలాగే గోడకి ఏదైనా డస్ట్ ఉంటుంది కదా, అది మొత్తం చీపురుతోనే నీట్గా క్లీన్ చేశాను. చీపుర్ని కొంచెం తడి చేసుకొని మొత్తం తుడిచామంటే ఒకసారి బూజు అలాగే డస్ట్ మొత్తం వచ్చేస్తుందండి. చూడండి, ఇది కలర్ కూడా కొంచెం రాలిందనమాట, అందుకే మొత్తం ఊడ్చేసాను. ఇక్కడ పైన కూడా ఫస్ట్ పైన క్లీన్ చేసుకున్నామంటే కింద మళ్ళీ మొత్తం నీట్గా క్లీన్ చేసేసుకోవచ్చు. రాలినా కూడా కొంచెం ప్రాబ్లం ఉండదు, కింద మళ్ళీ క్లీన్ చేస్తాం కాబట్టి. అందుకే పైన మొత్తం నీట్గా క్లీన్ చేస్తున్నా ఫస్ట్. బాత్రూమ్స్లో అయితే కలర్ అంతా షేడ్ అయిపోయింది, అస్సలు బాగాలేదు, నాకైతే అస్సలు నచ్చలేదు బాత్రూమ్స్లో. చూడండి ఎంత బ్లాక్గా అయిపోయాయో వాల్స్ మొత్తం. అందుకే వీటి లోపల కూడా కొంచెం క్లీన్గా చేసేయాలనుకున్న బాత్రూమ్స్ కూడా. ఇదేంటి అంటే మనకి పిఓపి వేశారండి పైన. ఫస్ట్ వచ్చేసి ఇవి సిమెంట్ రేకులు అనమాట. సిమెంట్ రేకులకి పిఓపి వేయించాం కాబట్టి అప్పుడు అదిరినాయి అనమాట. కొంచెము అదరడం వల్ల మూలలు కొంచెం తడి అవుతూ ఉంటుంది గోడలకి. హెవీగా వర్షం పడిందంటే మనకి తడి అవుతూ ఉంటుంది అనమాట. ఎందుకంటే ఎక్కడో కొంచెం గ్యాప్ వచ్చిందంట, అందువల్ల అట్లా అవుతూ ఉంటుంది అన్నారు. అందుకే ఎవరైనా సిమెంట్ రేకులు ఉంటే పిఓపి మాత్రం వేయించుకోవద్దు, ఆ అదుర్లకి ఎక్కడో చోట గ్యాప్ వస్తుంది. ఇవి సిమెంట్ రేకులు కాబట్టి కొంచెం నిరజీలాయి అనమాట. అదే నార్మల్ రేకులు అయితే ఏం ప్రాబ్లం లేదండి, కానీ సిమెంట్ రేకులు ఉంటే మాత్రం పిఓపి వేయించుకోకపోవడమే బెస్ట్ నాకు తెలిసి. ఆ అదుర్లకు నెర్రలు చేయడం వల్ల గోడలు మొత్తం తడి అవుతూ ఉంటాయి. అందుకే నేను మొత్తం వైట్ సిమెంట్తో పూసేసాను. ఎక్కడెక్కడ కొంచెం తడి అవుతూ ఉంది అక్కడ మొత్తం వైట్ సిమెంట్ కలిపి పూసేసాను అనమాట. ఈ గోడలకంతా చీపురుతో బాగా రుద్దానండి, అందుకే మొత్తం రాలిపోయింది. ఇదంతా ఊడిపోతూ ఉంటుంది కదా పెయింట్ వాళ్ళకి, అది మొత్తం చీపురుతో అలా అనడం వల్ల రాలిపోయింది. ఎక్కువగా ఎండలు ఉంటే తట్టుకోలేక ఎక్కువ మంది పిఓపి వేయించుకుంటూ ఉంటారు కదా, కానీ పిఓపి వేయడం కంటే ఇలా సిమెంట్ రేకులు అలా ఉంటే కూడా కూలింగ్ పెయింట్ ఉంటుంది కదా, కూలింగ్ పెయింట్ కానీ కూలింగ్ సిమెంట్ కానీ అలాంటిది పూసుకోవడం అయితే బెస్ట్ అండి నాకు తెలిసి.
మొత్తం నీట్గా కింద కూడా ఊడ్చేసాను. ఊడ్చి మొత్తం డస్ట్ అంతా ఎత్తి పడేసాను. బాత్రూమ్ లోపల గోడల దగ్గర నుంచి మొత్తం ఇక్కడ రూమ్లో గోడల వరకు మొత్తం పెయింట్ అయితే చాలా వరకు పోయిందండి, తడి అయిన చోట మాత్రం. అందుకనేసి కొంచెం పెయింట్ కూడా వేయాలనుకున్నా నేను. చెత్త అంతా ఎత్తి పడేసిన తర్వాత ఒకసారి నీట్గా తుడిచేస్తాను. ఎక్కడన్నా మట్టి అలా ఉన్నా కూడా నీట్గా పోతుంది కదా, అందుకనేసి. ఈ కింద ఉండేదైతే మ్యాట్ అండి, అదేం టైల్స్ అలా ఏం కాదు, ఒట్టి మ్యాట్ మాత్రమే అది. ఎన్ని ఇయర్స్ అయిపోయిందో ఇదైతే వేపించి, ఇల్లు కట్టినప్పుడు వేపించారంట మా అంకులు. ఇది చూసే నేను కూడా నా షాప్లోకి ఇలాంటి మ్యాటే వేపించుకున్నా. కాకుంటే ఇది కొంచెం పలచగా ఉంది, నేను వేపించింది ఇంకా కొంచెం మందంగా ఉందండి. షాప్లో వేపించుకుంది అయితే చాలా బాగుంటుంది క్వాలిటీ. కొంచెం మందంగా ఉండే తీసుకున్నామంటే బాగా ఎక్కువ రోజులు ఉంటుంది అనమాట. ఎవరైనా హాల్లో కానీ లేకపోతే బెడ్రూమ్లో కానీ కిచెన్లో కానీ ఇలా ఏదైనా వేపించుకోవాలనుకుంటే స్టిక్కర్ టైపు ఇలాగైతే వేయించుకోండి, ట్రై చేయండి. షాప్లో కూడా చాలా బాగుంటుంది కింద ఫ్లోర్కి అయితే కూడా. అమౌంట్ కూడా చాలా తక్కువ అండి. మనం టైల్స్ అవన్నీ వేయాల్సిన అవసరం లేదు, జస్ట్ డైరెక్ట్ ఇదే వేసేసుకోవచ్చు. చాలా నీట్గా ఉంటుంది, మనకి ఏ కలర్లో అయినా ఉంటాయండి, చాలా బాగుంటుంది. డస్ట్ ఎత్తుకోవడానికైనా, మొత్తం ఊడ్చడానికైనా, తుడ్చడానికైనా, తుడిచిన తర్వాత షైనింగ్ అయినా చాలా బాగుంటుంది. మీటర్ వచ్చేసి ఇంతనే అమ్ముతూ ఉంటారండి. ఒక్కొక్క క్వాలిటీలో ఒక్కొక్క రేట్ ఉంటుంది. వాళ్ళే వచ్చి కొలతలు అవి తీసుకుంటారు, అలాగే వాళ్ళే వచ్చి అంటిస్తారు కూడా బాగా. అమౌంట్ కూడా చాలా తక్కువ, నిజంగా వెరీ రీజనబుల్ అండి. ఇలా మొత్తం ఊడ్చేసుకొని నీట్గా తుడిచేసాను. ఇప్పుడు గోడలు అయితే చూసారు కదా ఎంత పెయింట్ అయితే పోయి ఎంత రోతగా ఉన్నాయో. అందుకనేసి నేను పెయింట్ అయితే తీసుకొని వచ్చాను. సేమ్ ఇదే కలర్ కావాలంటే ఎలా తీసుకొని పోవాలి? ఇక్కడ రూమ్లో వచ్చేసి చిన్న లైట్ ఉందనమాట. ఈ లైట్ కలరే ఇది బాగా మ్యాచ్ అయిపోయింది, అందుకనేసి ఈ బల్బు తీసుకొని పోయా నేను. ఫోటో తీసుకొని పోయినా కూడా లైట్గా కనిపిస్తుంది ఫోటోలో, అందుకనేసి నేను ఆ బల్బు అయితే తీసుకొని పోయానండి. ఆ బల్బు చూపించి ఆ కలరే కావాలి అని అడిగాను. ఒక డబ్బా తెచ్చుకున్నామంటే మనం ఇలాంటి ఒక రూమ్కి అయితే బాగా ఫుల్గా వేసేసుకోవచ్చండి, బాగా సరిపోతుంది. మళ్ళీ ఒక పెయింటర్ని పిలిచడం వేయడం అంతా పెద్ద పని కదా, అందుకనేసి నేను ఇలా ప్లాన్ చేసుకున్నాను అనమాట. ఇది ఒక బ్రష్ కూడా కొన్నాను కొత్తది. నాకైతే భలే ఇష్టం ఇలాంటి కొత్త కొత్తవి ఓపెన్ చేయాలంటే, బ్రష్లు కానివ్వండి, పెయింట్ డబ్బాలు కానివ్వండి. నేను కూడా ఇదే ఫస్ట్ టైం అనమాట పెయింట్ వేయడం. వాళ్ళకి నేను ఎలా వేయాలి అని షాప్ వాళ్ళని అడిగి వచ్చాను. కానీ స్ట్రైట్గా ఉంది కదా ఆ డబ్బాలో అయితే పెయింట్ వేసా కదా, కానీ సరిపోలేదు బ్రష్ అందులో, అందుకనేసి దీన్ని మళ్ళీ దీంట్లోకి మార్చుకుంటా ఉన్నా. ఇది వచ్చేసి ఒక పనికిరాని సెరవండి. ఇలా కొంచెం వెడల్పుగా ఉందంటే మనకు బ్రష్తో తీసుకోవడానికి పెయింట్ వేయడానికి కంఫర్ట్గా ఉంటుంది. ఫస్ట్ డబ్బాలో అయితే కలిపా కదా నేను, అందులో బ్రష్ పట్టలేదు కదా, ఆ క్లిప్ తీసేద్దాం అనుకున్నా, కానీ తెలియని వాళ్ళకి తెలుస్తుంది కదా ఇలాంటి డబ్బాలో వాళ్ళు వేసుకోకుండా ఉంటారు కదా అనేసి ఆ క్లిప్ కూడా యాడ్ చేశాను అనమాట. ఆ పెయింట్ మొత్తం ఈ సెరవలో వేసేసి కొంచెం ఒక గ్లాస్ వాటర్ యాడ్ చేసి మొత్తం మిక్స్ చేశాను అనమాట. మరీ పల్చగా కాకుండా మరీ మందంగా కాకుండా మనకి ఒకసారి అలా పూసామంటే మనకి మరకలు అవన్నీ కవర్ అవుతాయి, ఆ విధంగా కలుపుకుంటే సరిపోతుందండి. కాబట్టి వాటర్ చూసి కొంచెం కొంచెం పోసుకోవడం బెస్ట్. ఫస్ట్ టైం పెయింట్ వేసుకోవాలి అనుకునే వాళ్ళు బాత్రూమ్స్లో అలా కొంచెం వేసుకోవాలంటే పెయింటర్స్ అయితే వచ్చి వేయరు కదా, ఇలా మనమే వేసుకున్నామంటే మనకి నచ్చినలాగా వేసుకోవచ్చు. నాకైతే కొత్తగా చాలా వింతగా అనిపిస్తూ ఉంది వేస్తూ ఉంటే, ఫస్ట్ టైం అనమాట ఇలా వేయడం నేను.
అంటే క్రాఫ్ట్‌లో భాగంగా చిన్న చిన్న వాటికైతే వేస్తా ఉన్నా. ఇలా వాల్‌కైతే నేను ఎప్పుడు వేయలేదండి. ఇదే ఫస్ట్ టైం వేయడము. నిజంగా నాకైతే ఒక మంచి ఎక్స్‌పీరియన్స్ ఇది. మనం ఇంట్లో ఏదైనా టక్కున రోతగా ఉందంటే వాల్ కానీ, ఏదైనా కానివ్వండి, మనం ఇలా టక్కున ఎవరినైనా పిలిచి వర్క్ చేపించుకున్నామంటే చాలా అమౌంట్ తీసుకుంటా ఉంటారు. ఈ మధ్య కాలంలో అయితే అంత తక్కువకైతే ఎవరూ రారండి. కాబట్టి ఇలాంటి చిన్న చిన్నవన్నీ మనమే చేసుకున్నామంటే కొంచెం డబ్బు కూడా ఆదా అవుతది కదా! అందులోనే ఈ రూమ్ వచ్చేసి రెంట్‌కి ఇచ్చేదే కాబట్టి నేనేం అంత అమౌంట్ పెట్టి దీన్ని ఏం చేయాలనుకోలేదు. జస్ట్ ఉన్న వాటిలోనే కొంచెం నీట్‌గా చేయాలనుకున్నా. అందుకే అంత ఖర్చు పెట్టి ఏం తేలేదండి. జస్ట్ ఒక పెయింట్ డబ్బా, ఒక బ్రష్ తెచ్చా అంతే నేను. నిజంగా కొంచెం కష్టపడి ఫైనల్ లుక్ చూస్తే మాత్రం ఆ హ్యాపీనెస్ వేరే. నాకైతే పెయింట్ వేయాల్సింది ఒక సైడ్ మాత్రమే. ఇంకో సైడ్ అయితే పెయింట్ చాలా బాగుందండి. అసలు ఎక్కడ డ్యామేజ్ ఏం లేదు. ఈ సైడ్ మాత్రమే కొంచెం డ్యామేజ్ ఉంది. అందుకే ఒక సైడ్ మాత్రమే వేస్తా ఉన్నా నేను. ఓన్లీ హాఫ్ వరకే వేస్తా ఉన్నా. కానీ అక్కడ చెక్క కనిపిస్తా ఉంది కదా స్ట్రైట్‌గా, అది వచ్చేసి బట్టలు అలాంటివి ఏమైనా పెట్టుకోవడం కోసం అలా ఒక ర్యాక్ లాగా కొట్టామన్నమాట వాల్‌కి. ఇది ఒక్కటి చెక్క కలర్‌లో ఉంటే నాకేమంత బాగా నచ్చలేదు. అందుకనేసి ఈ కలర్‌నే దానికి కూడా యాడ్ చేసేసాను. ఈ పెయింట్ అయితే మంచి క్వాలిటీదండి. బట్టలు అలా పెట్టుకున్నా కూడా ఆ చెక్క పైన బట్టలకి ఏం అవ్వదనమాట. పేపర్స్ అలా వేసుకోకుండా డైరెక్ట్ బట్టలు పెట్టుకున్నా కూడా కొంచెం నీట్‌గా ఉంటది చూడ్డానికి కూడా. అందుకే చెక్కకు కూడా మొత్తం టోటల్‌గా ఆ కలరే వేసేసాను. గోడలో కలిసిపోతది చూసిన వెంటనే చెక్కలాగా అనిపించకుండా అందుకనేసి. ఇక్కడ నేనైతే మళ్ళీ కొంచెం పెయింట్ అయితే మిక్స్ చేసుకుంటున్నా. ఎందుకు అంటే కొంచెం కొంచెం తీసుకున్నానండి నేను. ఎందుకు అంటే ఎంత సరిపోతది అనేది నాకు తెలియదు కదా ఫస్ట్ టైం కాబట్టి. అందుకే కొంచెం కొంచెం పెయింట్ వేసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ వేసుకుంటూ మిక్స్ చేసుకుంటూ పూస్తూ వస్తున్నా. నిజంగా వేసిన తర్వాత చూస్తా ఉన్నా అనమాట ఎలా ఉంది అని ముందుకు ఇప్పటికి డిఫరెన్స్. ఇక్కడ రూమ్స్ ఉన్నాయి కదా, ఇంకా 2 ఉన్నాయని చెప్పా కదా, ఆ రూమ్లో ఉండే ఒక అక్క అయితే వచ్చింది, చూసి చాలా బాగుంది అని చెప్పింది. అలాగే మిద్దె పైన ఉంటుంది కదా, టెర్రస్ పైన కూడా మనం ఏదైనా పెయింట్ అలా పోయింది అంటే ఇలా వేసుకున్నామంటే చాలా బాగుంటుందండి. ఎవరైనా నల్లగా అట్లా ఉంటే కూడా పైన మిద్దె పైన ఇలా పెయింట్ ట్రై చేయండి. కానీ వేసే పెయింట్ వాటర్ ప్రూఫ్ అలాగా మంచిది తీసుకోండి. మంచిది తీసుకొని ఒకసారి వేసామంటే పోకోకుండా పర్మనెంట్గా ఉంటుంది. కొంచెం కూల్గా అలా ఉండాలనుకుంటే కూలింగ్ సిమెంట్ కానీ కూలింగ్ పెయింట్ కానీ అలాంటివి ట్రై చేయండి మిద్దె పైన. నేనైతే చెప్పా కదా బాత్రూమ్స్ లోపల అలాగే బయట కూడా కలర్ అయితే పోయిందనేసి, అందుకే బాత్రూమ్స్కి కూడా వేసేస్తా ఉన్నా లోపల సైడ్ అలాగే బయట సైడ్ కూడా. బాత్రూమ్ బయట అయితే పెయింట్ వేసేసానండి. లోపల సైడ్ చూపిస్తా చూడండి ఎంత గలీజ్గా అయిపోయాయో గోడలు. ముందు రెంట్కున్న వాళ్ళు ఇలా చేశారు అని కాదు, మనం రెంట్కి ఇచ్చేటప్పుడైనా రూమ్ అయినా హౌస్ అయినా ఏదైనా నీట్గా ఇచ్చామంటే అవతల తీసుకున్న వాళ్ళు కూడా ఇచ్చేటప్పుడు మనకి నీట్గా ఇస్తారనమాట. మనం గలీజ్గా పెట్టేసి రెంట్కి ఇచ్చేసామనుకోండి, వాళ్ళు అమౌంట్ పే చేస్తూ ఉంటారు కదా మంత్లీ రెంట్, అది ఇచ్చేటప్పుడు వాళ్ళకి సాటిస్ఫాక్షన్ ఉండదన్నమాట. అందుకే మనం కొంచెం నీట్గా పెట్టి ఇచ్చామంటే వాళ్ళు కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారు. టక్కున వచ్చి అన్నీ సర్దుకోవడం కంటే అన్ని వాళ్ళ వస్తువులు మాత్రమే పెట్టుకునేలాగా నీట్గా పెట్టేసి ఇస్తే బాగుంటుంది అనిపించింది నాకు. అందుకే కొంచెం టైం పెట్టుకొని నీట్గా చేస్తానండి అన్నీ. రూమ్లో కంటే నాకు బాత్రూంలో పెయింట్ వేసిన తర్వాతే చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. ఎందుకంటే చాలా గలీజ్గా ఉండింది కదా, పెయింట్ వేసేసరికి కొంచెం లుక్ అయితే మారింది. నాకు కుదిరినంత వరకు అయితే, నాకు అందిన వరకు, నాకు కంఫర్ట్ ఉన్నంత వరకు పెయింట్ అయితే వేసేస్తున్నా.
పైన రూమ్స్ అన్నిటికి కూడా బాత్రూమ్స్ అన్నీ అటాచ్డ్ బాత్రూమ్స్ ఉంటాయండి. నీట్గానే పెట్టుకుంటారు మ్యాక్సిమం అమ్మాయిలే కాబట్టి. ఫైనల్ లుక్ అయితే ఇలా ఉంది నేను పెయింట్ వేసిన తర్వాత. బయట వాకిలి దగ్గర రోజు ముగ్గు వేసుకోలేరు కదా, అందుకనేసి ఈ విధంగా పెయింట్తో డిజైన్ అయితే వేసేసాను. చాలా సింపుల్ డిజైన్ వేసేసాను. ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే గడపకి వాకిలికి కూడా కలర్ పోయిందనమాట, అందుకనేసి గడపకి మొత్తం అదే వుడ్ కలర్ అయితే వేసేసాను. తర్వాత ఈ డోర్స్ అయితే చాలా నల్లగా బంకలాగా పట్టేసాయి అనమాట. కొంచెం నీట్గా క్లీన్ చేద్దామనేసి పీచు ఉంటుంది కదా, స్టీల్ పీచు, దాంతో మొత్తం గీకేశాను. చూడండి నల్లగా మరకలు అయితే ఎలా ఉన్నాయో. మనం స్టీల్ పీచ్ వేసి కొంచెం సోప్ కానీ లేకపోతే కొంచెం షాంపూ కానీ వేసి క్లీన్ చేసామంటే ఈజీగా క్లీన్ అవుతుంది. ఈ హాస్టల్లో చదువుకోవడానికైనా లేకపోతే జాబ్స్ చేయడానికైనా వస్తూ ఉంటారు కదా, రెంట్కుంటారు. వాళ్ళు క్లీన్ చేసుకునేంత టైం అయితే ఉండదు వాళ్ళకి. ఎందుకంటే ఖచ్చితంగా నాకు కూడా తెలుసండి హాస్టల్లో ఉండే కష్టాలు అయితే. ఎందుకంటే నేను చాలా వరకు హాస్టల్లోనే చదువుకునింది. ఒకప్పుడు నేను కూడా ఈ హాస్టల్లో ఉన్నిందాన్నే. ఆఫ్టర్ క్లీనింగ్ అయితే మన డోర్స్ మెరిసిపోతూ ఉన్నాయి. ఇలా నీట్గా అప్పచెప్పామనుకోండి, మనం కూడా చెప్పడానికి ఉంటుంది వాళ్ళకి, నీట్గా మెయింటైన్ చేసుకోండి అని. మనం గలీజ్గా పెట్టుకొని వాళ్ళకి ఇచ్చిన తర్వాత నీట్గా పెట్టమని చెప్పడం అన్యాయం కదా. నా దగ్గర అయితే ఒక 3 డబ్బాలు పక్కన పెట్టేసి ఉన్నానండి. వాడను అనమాట, వీటిని పక్కన పెట్టేసి ఉన్నాను. వీటన్నిటికీ పెయింట్ అయితే వేసుకుంటా ఉన్నా. అవేంటంటే ఒక బకెట్, ఒక డబ్బా, ఒక సోప్ బాక్స్ అనమాట. ఈ 3 చాలా పాతగా ఉన్నాయి, అందుకనేసి వీటన్నిటికీ గ్రీన్ కలర్ అయితే పెయింట్ వేసుకుంటా ఉన్నా. వేసి పక్కన పెట్టేశానండి, ఆరాలి కదా. తర్వాత వచ్చేసి పైన ఇలా ఒక స్టాండ్ అయితే వేశాను. దానిపైన వచ్చేసి నార్మల్గా పాతవి పోస్టర్లు ఉంటాయి కదా ఏవైనా, అలా ఒక పోస్టర్ అండి ఇది, పక్కన పెట్టేసి ఉన్నాను. దాన్ని నీట్గా వాష్ చేసి తీసుకొని వచ్చాను అనమాట. కరెక్ట్గా దీని సైజుకి కట్ చేసుకుంటున్నా ఇప్పుడు. మీరు గమనించినట్లయితే ఈ పోస్టర్లు అనేటివి చాలా మందంగా వస్తాయండి, చాలా బాగుంటాయి క్వాలిటీ కూడా ప్లాస్టిక్లోనే. ఇలా జిడ్డు పడుతుంది అనే ప్లేసెస్లో ఇలా వేసుకున్నామంటే క్లీనింగ్కి చాలా బాగా యూజ్ అవుతాయి. ఈ టేబుల్ని అయితే ఇలా ఒక కార్నర్కి సెట్ చేసేసాను. ఈ పోస్టర్ని అంతా కరెక్ట్గా దీని సైజ్కి కట్ చేసుకున్నానండి. తర్వాత ఈ చివర్లో వచ్చేసి నేను స్టాప్లర్తో పిన్నుల మిషన్తో పిన్స్ వేస్తా ఉన్నా. ఈ సైడ్స్ ఉంటుంది కదా, అది ఎక్స్ట్రా ఉండేదాన్ని మొత్తం ఇలా మర్చేసి ఫోల్డ్ చేసి సైడ్కి పిన్స్ వేస్తా ఉన్నా, నీట్గా ఉంటుంది అనేసి ఒక బాక్స్ షేప్లో మనకి టేబుల్ అయితే సెట్ అయిపోయింది కదా. అది గ్యాస్ కోసం అండి టేబుల్ నేను సెట్ చేసింది. గ్యాస్ పైన జిడ్డు అవన్నీ పడతా ఉంటాయి కదా, టేబుల్ పైన నీట్గా క్లీన్ చేసుకోవచ్చు ప్లాస్టిక్ ఉన్నిందంటే. తర్వాత ఈ డోర్స్ అయితే నాకు నచ్చలేదు ప్లెయిన్గా ఉండడం, అలాగే కలర్ షేడ్ అయిపోయి ఉండడం. మనకి కార్డ్స్ వస్తాయి కదా పెళ్లి కార్డ్స్, వాటిల్లో ఇలాంటి డిజైన్స్ అయితే వస్తాయండి. అలా ఒక కార్డులో వచ్చిన డిజైనే ఇది. నాకు కావాల్సిన వరకు కట్ చేసుకొని ఈ విధంగా దానిపైన పెయింట్ అయితే వేసుకుంటా ఉన్నా. చూద్దాం ఎలా వస్తుందో తెలియదు నాకు కూడా. ఇది వుడ్ కలర్ ఉంది కదా కాబట్టి కొంచెం బ్రైట్ కనపడాలని వైట్ కలర్ అయితే వేస్తా ఉన్నా.
కొంచెం అటు ఇటు వచ్చినా పర్లేదు, నేను అడ్జస్ట్ చేస్తాను అనే ధైర్యంతో వేస్తా ఉన్నా. పర్లేదు, బాగానే వచ్చింది. కాకుంటే ఫస్ట్ టైం కాబట్టి కొంచెం జారిపోతూ ఉంది పేపరు. కొంచెం ప్లాస్టర్ వేసి ఫిక్స్ చేసుకొని వేసామంటే చాలా బాగా వస్తుంది. కాకుంటే నాకు అంత అవసరం ఏం లేదు, ఈ బాత్రూమ్ డోర్సే కదా, కొంచెం బాగా వస్తే చాలు. అందుకే మొత్తం ఇలాగా సింపుల్ డిజైన్తో సెట్ చేసేసాను. ఈ డోర్కి అయితే మరీ ఎక్కువ కలర్ షేడ్ అయిపోయింది, వుడ్ కలరు. కొంచెం కలర్ వేశాను కింది సైడు. అది ఆరిన తర్వాత దానిపైన ఈ డిజైన్ అయితే వేసుకుంటున్నా. ఇలా 2 డోర్స్కి అయితే వేసుకున్నానండి. తర్వాత కింద ఒక స్టెప్ ఉన్నింది, ఆ స్టెప్కి కూడా సింపుల్ డిజైన్ అయితే వేశాను. నాకైతే చాలా సింపుల్గా చాలా బాగా నచ్చింది. అందులో మనం స్వయం కృషి కాబట్టి చాలా హ్యాపీగా అనిపించింది. ఇలా 2 బాత్రూమ్ డోర్స్ని అయితే మార్చేసుకున్నాను. తర్వాత వచ్చేసి నేను పెయింట్ వేసా కదా గ్రీన్ కలరు, ఆ డబ్బాలను అయితే తెచ్చానండి. వాటిని రెడీ చేసింది కూడా ఈ రూమ్లో పెట్టడం కోసమే. నేను బాత్రూమ్ లోపల బ్రష్, పేస్ట్, షాంపూలు అలాంటివన్నీ పెట్టుకోవడానికి ఇక్కడ ఓన్లీ ఒక బండ మాత్రమే ఉంది. అందుకనేసి ఒక సోప్ బాక్స్, ఒక బ్రష్లు అవి పెట్టుకోవడానికి ఒక చిన్న డబ్బా రెడీ చేశానండి. నెక్స్ట్ ఇది వచ్చి ఒక చిన్న డస్ట్బిన్ లాగా ఇక్కడ కిచెన్ సెటప్ లాగా పెట్టేశాను. ఇలా విండో దగ్గర వేసాం కదా మనం స్టాండు, దీనిపైన గ్యాస్ పెట్టుకున్నా కూడా మనకి విండోస్ ఓపెన్ చేసుకున్నామంటే మనకి ఇంకే ఏ ఫ్యాన్ ఏం అవసరం లేదనమాట. అక్కడ పొగ అంతా నిండుకోకుండా విండోలోంచి నీట్గా పోతుంది. నేనైతే రీయూజ్ ఐడియాస్ చేస్తూ ఉంటా కదా, ఒక ఓల్డ్ బెడ్షీట్తో నేను ఇలాంటి డోర్ మ్యాట్స్ అయితే కుట్టుకున్నాను. వాటిల్లో 2 అయితే అలాగే ఉన్నాయండి. ఆ రెండింటిని ఇక్కడ వాడేశాను. తర్వాత ఈ బుట్టలో వచ్చేసి ప్లాస్టిక్ ఒక అట్టలాగా వేశాను, ప్లాస్టిక్ అనమాట, అది అట్ట ముక్క అయితే కాదు. తర్వాత ఈ కుండలు అయితే మీరు చూసింటారండి, నా ఛానల్లో అయితే పెట్టాను. ఫ్లవర్ వాజెస్ లాగా వీటిని వాడాను అనమాట. కొంచెం డ్యామేజ్ ఉండే కుండలు ఇవి. వీటిని అయితే ఫ్లవర్ వాజెస్ లాగా వాడుతూ ఉన్నా. ఇప్పుడైతే ఇక్కడికి పైకి తెచ్చానండి. నేను చెప్పా కదా అసలు ఏమాత్రం ఖర్చు లేకోకుండా చాలా సింపుల్గా చేసేస్తానని, అందుకే నా దగ్గర ఉన్నవి మాత్రమే తీసుకొని వచ్చాను. అలాగే ఒక పెద్ద డబ్బా కూడా తెచ్చానండి. తర్వాత వచ్చేసి పక్కనే పింక్ కలర్లో చిన్న డ్రమ్ము లాగా ఉంది కదా, అది వచ్చేసి మా బాబుది చిన్నప్పుడు ఆడుకునే డ్రమ్ అనమాట. మెడకు వేసుకొని డోలు కొడతారు కదా అది కూడా మనకి ఇప్పుడైతే బాగా యూజ్ అవుతుంది. ఇప్పుడు బాగున్న డబ్బాని ఎందుకు కట్ చేస్తానా అనుకుంటున్నారా? ఎందుకంటే ఇది కొంచెం హైట్ ఎక్కువ ఉంది, ఇంత హైట్ అవసరం లేదు, అందుకనేసి నేను కట్ చేస్తా ఉన్నా. ఇలా మొత్తం ఈ సైజ్కి అయితే తెచ్చానండి. చూడండి, ఈ సైజ్కి కరెక్ట్గా తీసుకొని వచ్చాను. ఇప్పుడు మనం ఇందులో ఏవైనా డబ్బాలు ఉంటాయి కదా వంట చేసేటప్పుడు, ఉప్పు కారం అలాంటివి పెట్టుకోవడానికి బాగుంటుంది నీట్గా. ఇప్పుడు ఈ కుండల విషయానికి వస్తే వీటికి డిజైన్ కూడా రెడీగా ఉంది కాబట్టి వీటిని ఇలాగే యూస్ చేయొచ్చు. వీటిని నిలబెట్టాలంటే కొంచెం కష్టము, అటు ఇటు కదులుతూ ఉంటాయి కదా, కాబట్టి ఈ డ్రమ్ముకుండే 2 సైడ్స్ పింక్ కలర్ అయితే తీస్తూ ఉన్నా. ఇప్పుడు మనకి ఇవి స్టాండ్స్ లాగా బాగా యూజ్ అవుతాయండి. చూడండి, 2 స్టాండ్స్ అయితే వచ్చాయి కదా. పాట్స్ని అటు ఇటు కదలకోకుండా ఈ విధంగా కుండీల్లాగా నిలబెట్టడం కోసం వీటిని అయితే యూస్ చేస్తూ ఉన్నా. ఇవి ప్లాస్టిక్ కాబట్టి వానలో తడిచినా కూడా ఏమీ పోవు. అందుకే ఈ కుండల్లో అయితే నేను మట్టి నిండుగా వేస్తానండి. నిండుగా మట్టి వేసి చిన్న మొక్కలు అయితే నాటుదాం అనుకున్నా. ఈ డోర్స్ దగ్గర పెడితే ఎంట్రన్స్ దగ్గర చాలా బాగుంటుంది చూడ్డానికి. కిందికి వెళ్ళి చిన్న మొక్కలు అయితే తీసుకొని వచ్చాను.
ఇలా నాటేశానండి. ఇవైతే చాలా ఈజీగా బ్రతికేస్తాయి మొక్కలు. పువ్వులు పూసిన తర్వాత కూడా చిట్టి రోజాల్లాగా చాలా బాగుంటాయి. చూడండి, ఎంట్రన్స్ దగ్గర ఈ విధంగా అయితే పెట్టేశాను 2 పాట్స్ని. పనికి రాకుండా పక్కన పెట్టేసి ఉన్నాం అనమాట. ఈ పాట్స్ ఏవో డ్యామేజ్ వచ్చాయని, చిన్న హోల్స్ ఉన్నాయనేసి వాటిని అయితే ఫస్ట్ ఫ్లవర్ వాజుల్లాగా వాడాను, ఇప్పుడు కుండీల్లాగా వాడుతున్నా. తర్వాత లోపల ప్లాస్టిక్ డబ్బా ఒకటి, అట్ట డబ్బా ఒకటి పెట్టానండి. అట్ట డబ్బాలో మొత్తం అన్నీ పెట్టుకోవచ్చు, పోపు దినుసులు అలాంటివన్నీ. ప్లాస్టిక్ దాంట్లో అయితే గిన్నెలు వాష్ చేసింటివి అవన్నీ పెట్టుకోవచ్చు. మొత్తానికి నేను మార్చాలనుకున్న రూమ్లో అయితే చాలా వరకు నాకు నచ్చినట్లుగా మార్చేశాను. వర్షం పడింది కదా, చాలా చల్లగా ఉందండి, చాలా ప్రశాంతంగా ఉంది వాతావరణం. జస్ట్ చిన్న చిన్న మార్పులే అండి, కొంచెం శ్రమ ఉంటుంది అంతే. కొంచెం ఒక గంట 2 గంటలు పెట్టేసుకున్నామంటే మనమే మార్చుకోవచ్చు, ఒకరు వచ్చి పనిచేసే అవసరం లేకోకుండా. ఇలా పాతగా ఉన్నదాన్ని చాలా మంచిగా చేసుకోవచ్చు అనమాట, కొంచెం టైం పెట్టుకున్నామంటే. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే వీడియో నచ్చినట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలాగే ఇలాంటి ఎన్నో రీయూజ్ ఐడియాస్ అలాగే యూస్ఫుల్ వీడియోస్ అయితే నా ఛానల్లో చాలా ఉన్నాయి. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉంటే తప్పకుండా చూడండి. Thank you, bye.